ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఎన్ని అప్పులు ఉన్నా తీర్చే చక్కని మార్గము అంటే తీర్చగలిగేటువంటిది అంటే మనకు ఆదాయం ఎప్పుడైతే పెరుగుతుందో, ఆదాయం పెరిగితేనే కదా కొంచెం వాళ్ళకి ఏమైనా అప్పు తీర్చగలుగుతారు. అందుకోసం చాలా సింపుల్ పరిహారం తెలియజేస్తాను నాన్న. ఒక గులాబీ రంగు వస్త్రం తీసుకోండి. గులాబీ రంగు వస్త్రము తీసుకొని అందులో కొంచెం పసుపు కుంకుమ కొద్దిగా వేసి పదకొండు రూపాయి బిళ్ళలు, వన్ రూపీ కాయిన్స్ ఒక పదకొండు వేయండి. పదకొండు జిల్లేడు పువ్వులు కూడా వేయండి. వేసి మూట కట్టి అది పూజా మందిరంలోనే ఉంచి ఒక పదకొండు రోజుల పాటు పూజ చేయండి. చక్కగా మహాలక్ష్మాష్టకము అని ఉంటుంది, అది ఒక మూడు సార్లు చదవండి. శ్రీ సూక్తము అది కూడా ఒక్కసారి చదవండి. శ్రీ సూక్తము తప్పనిసరిగా ఒక్కసారి చదవండి. పదకొండు రోజుల పాటు ఈ విధంగా చేయండి. లక్ష్మి అష్టోత్తర శతనామాలు చదవడం చాలా చాలా మంచిది. సరే, లక్ష్మీ అమ్మవారికి సంబంధించి మీకు తెలిసిన మీరు చేయగలిగినంత వరకు మీరు చేయండి నాన్న. చక్కగా సిన్సియర్గా ఒక పదకొండు రోజుల పాటు చేసిన తర్వాత ఆ తర్వాత రోజు మీరు ఆ మూటని విప్పి అందులో పదకొండు ఏవైతే జిల్లేడు పువ్వులు ఉంటాయో పదకొండు జిల్లేడు పువ్వుల్ని తీసుకొని వెళ్ళి ఆ జిల్లేడు చెట్టు మొదట్లో, ఎక్కడ జిల్లేడు చెట్టు అయినా సరే చెట్టు మొదట్లో పువ్వుల్ని వేయండి. ఆ పదకొండు కాయిన్స్ అనేవి తీసుకుని వెళ్ళి లాకర్లో పెట్టండి. నాకు ఆదాయం పెరగాలి అని చెప్పి అనుకొని చక్కగా మీరు లాకర్లో ఆ పదకొండు కాయిన్స్ ఉంచండి. ఆ పసుపు రంగు ఏదైతే పింక్ కలర్ ఆ వస్త్రం ఉన్నదో ఆ వస్త్రాన్ని మామూలుగా మీరు వాష్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చు. పక్కన పెట్టి మళ్ళీ ఎప్పుడైనా చేయగలిగినప్పుడు చేయొచ్చు, ఆ విధంగా చేయవచ్చు. మళ్ళీ సేమ్ ప్రాసెస్ చేయవచ్చు ఆ వస్త్రంలో. ఆ వస్త్రాన్ని మామూలుగా మీరు మీ ఇంట్లోనే పెట్టి ఉంచవచ్చు, ఎక్కడైనా ఇలా కట్టేసి కూడా ఉంచవచ్చు. వస్త్రాన్ని జనరల్గా ఏదైనా ఒక కొండి కావచ్చు, ఎక్కడైనా ఇలా జస్ట్ ఇట్లా ముడి కట్టేసి ఉంచితే కూడా ధన ఆకర్షణ శక్తి ఉంటుంది నాన్న. ఆ విధంగా మీరు చేయండి, ఒక్కసారైనా సరే చేయండి, మంచి రిజల్ట్ అనేది చూడగలుగుతారు. పెద్ద ఖర్చుతో కూడుకుంది కాదు, సమయం ఏమీ వృధా కాదు. మన వంతు ప్రయత్నం మనం చేయాలి. ఏది ఏమైనా ఇప్పుడు ఎవరైనా అప్పు తీరాలి అని అంటే ఒక ఇన్కమ్ సోర్సెస్ ఉన్నవాళ్ళే అప్పు చేస్తారు, ఏమీ లేని వాళ్ళు వాళ్ళు చేయలేరు, అవతల వాడు కూడా ఇవ్వరు. వీడి మీద నమ్మకం ఉంటేనే ఇచ్చేది. సో మన వంతు ప్రయత్నం మనం చేయాల్సిందే. ఏది ఏమైనా ప్రయత్నానికి ఒక చక్కని మార్గము అనేది కనబడుతుంది. ఇవి చే ఇలాంటి పరిహారాలు చేయటం వలన అమ్మవారి అనుగ్రహంతో ఏదైనా ఒక మార్గం చూపిస్తుంది అమ్మవారు. తప్పనిసరిగా ఆదాయం పెరగటం అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఆదాయం పెరుగుతుందో అప్పుడు అప్పు అనేది తీర్చగలుగుతారు. ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయి అని అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు నాన్న.